నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై సంవత్సరాలకు పైగా ప్రభుత్వం చే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. Packing free. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీ కానీ ఇన్సూరెన్స్ లేవు. ఆలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తర్వాత తరాన్ని కూడా మనం చూసుకుంటే కువైట్లో బానిసత్వం చేసేందుకైతే కొంతమంది సిద్ధం చేస్తూ ఉన్నారు తమ యొక్క పిల్లలను. ఈ మాట ఎందుకు అనవలసి వస్తూ ఉందంటే కానీ ఇటీవల మనం చూసుకుంటే టెన్త్ క్లాస్ కానీ ఇంటర్ రిజల్ట్స్ అందరికీ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది కువైట్లో ఉన్న తల్లిదండ్రుల నోట నుంచి వినిపిస్తూ ఉన్న మాట ఏంటంటే కానీ రాకముందు రిజల్ట్స్ రాకముందు వచ్చిన తర్వాత కూడా మీరు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయితే కానీ కువైట్కు తీసుకొని వస్తామని చెప్పేసి చాలా తల్లిదండ్రులు అయితే తెలుపుతూ ఉన్నారనమాట. నీకెట్టా చదువు రాదు, నువ్వెట్టా ఇండియాలో బాగుపడలేవు, పాస్ అయితే ఇంటర్లో చేర్పిస్తాము, లేకపోతే కానీ పాస్పోర్ట్ తయారు చేపించి వయసు తక్కువ ఉన్నా సరే నీకు పదహారు సంవత్సరాలు ఉన్నా సరే నీకు చదువు లేదని చెప్పేసి పాస్పోర్ట్ తయారు చేయించి కువైట్కు తీసుకొని వస్తామని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు అయితే తమ పిల్లలకు తెలుపుతూ ఉన్నారు. దయచేసి తల్లిదండ్రులు ఎవ్వరూ మీ పిల్లలకైతే అలా తెలపద్దండమ్మా. అలా తెలపడం వల్ల పిల్లలు కూడా అయితే ముందే ఫిక్స్ అయిపోతూ ఉన్నారు. మహా అయితే ఫెయిల్ అయితే ఏం చేస్తారు, కువైట్కి తీసుకుపోతారు, అక్కడ బాగా సంపాదించుకోవచ్చనే భావనలో ఉన్నారు. కొంతమంది చదవడం కూడా చదవడం లేదు. కాబట్టి తల్లిదండ్రులు గట్టిగా చెప్పండి, చదువుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. చదువు లేక మేము దేశం కాని దేశం కువైట్కు వచ్చి ఇబ్బందులు పడుతూ ఉన్నాము, ఇక్కడ బానిసత్వం చేస్తూ ఉన్నాము, ఇక్కడ కొట్టినా కానీ తిట్టినా కానీ సరైన జీతాలు ఇవ్వకపోయినా కానీ నిద్ర లేకపోయినా కానీ తిండి లేకపోయినా కానీ మేము ఇబ్బందులు పడుతూ ఉన్నామని చెప్పి మీ కష్టాల గురించి మీ పిల్లలకు తెలియజేయండి. కువైట్ మరియు గల్ఫ్ దేశాలు అనే భావన లేకుండా రాబోయే తరాలైనా సరే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. నేను కడప కానీ రాయచోటి కానీ రాజంపేట కానీ కోడూరు కానీ నెల్లూరు కానీ అనంతపురం కానీ లేకపోతే తిరుపతి కానీ ఈ యొక్క రాయలసీమ ప్రాంతాలకు చెందిన జిల్లాలలో మనం చూసుకుంటే ఈ మాటనైతే ఎక్కువగా తల్లిదండ్రులు వాడుతూ ఉన్నారు. నీకెట్టా చదువు రాదు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోతే నేను కువైట్కు తీసుకొని వస్తాము వీసా తీసేసని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు అయితే ఈ మాట అంటూ ఉన్నారు. ఇలా అనవద్దండమ్మా, నువ్వు ఫెయిల్ అయినా కానీ మళ్ళా సప్లిమెంటరీ కట్టుకొని సప్లిమెంటరీ ఫలితాలు వచ్చిన తర్వాత పాస్ అయిన తర్వాత మళ్ళీ ఇంటర్లో అయితే ఇచ్చారు. చదువు మాత్రం మానివేయవద్దు, చదువుకొని నువ్వు బాగుపడాలని చెప్పేసి వాళ్ళకైతే తెలపండమ్మా. ఎందుకంటే కొంతమంది పిల్లలను నేను ఇటీవల చూసిన తర్వాత ఏం రా పరిస్థితులు ఇలా ఉన్నాయి, పాస్ అవ్వకపోతే కానీ తల్లిదండ్రులు ఏమో ఇలా కువైట్కి పంపిస్తామని చెబుతూ ఉన్నారంటే వెళ్ళిపోతాననేది సమాధానం చెబుతూ ఉన్నాడు. అంటే టెన్త్ క్లాస్ మొదట్లోనే మనం చూసుకుంటే ఆ యొక్క పిల్లవాడు ఫిక్స్ అయిపోవడం జరిగింది. నేను చదివినా పర్వాలేదు, చదవకపోయినా పర్వాలేదు, కువైట్కి వెళ్ళి నేను బ్రతికేస్తానని చెప్పేసి. ఎందుకంటే మన యొక్క జీవితాలు, మన యొక్క స్వేచ్ఛ అన్ని కువైట్ దేశాలలో ఉండి బందీ అయిపోయినాము. రాబోయే తరాలనైనా సరే కానీ మీరు స్ట్రాంగ్గా వాళ్ళు స్వేచ్ఛగా బ్రతికేందుకైతే పునాదులు వేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఎందుకంటే పదహారు సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా సరే కానీ పదవ తరగతి చాలా ముఖ్యం. కాబట్టి పదవ తరగతి చదువుతూ ఉన్న మీ పిల్లలకు వాళ్ళకు చదువు రాకపోయినా సరే కానీ ఎలాగైనా సరే నువ్వు పాస్ అయ్యి మంచి మార్కులు కాకపోయినా సరే పాస్ అయ్యి నువ్వు ఇంటర్కు వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళని చదవమని చెప్పి ఒత్తిడి చేయకండి. చదువు రాని వాళ్లకు ట్యూషన్ చెప్పించి వాళ్ళకు ఇంకా మెరుగైన విద్యను అందించేందుకు ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు కృషి చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే చదువు లేకుండా ఉంటే రాబోయే తరాలు బతకడం చాలా కష్టం. ఇప్పటి వరకు ఎలాగోలా కొనసాగుతూ ఉంది కాబట్టి చదువు లేకుండా ఉంటే కానీ రాబోయే తరాలలో కనీసం మినిమం నాలెడ్జ్ కూడా లేకపోతే ఇబ్బందులు పడతారన్నమాట. టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్న అబ్బాయి ఫెయిల్ అయిన తర్వాత కువైట్కు తీసుకుంటే కానీ అతడికి సరైన పదాలు కూడా రావు. ఆ పిల్లోడికి కువైట్లో కూడా బ్రతకాలంటే డ్రైవర్గా వచ్చినా సరే కానీ ఆ యొక్క బోర్డు ఏదైతే ఉందో ఆ యొక్క బోర్డు మీద అక్షరాలు ట్రాఫిక్ చట్టానికి సంబంధించిన చట్టానికి సంబంధించిన రూల్స్ అయినా చదవాలి కదా. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పిల్లల విషయంలో దయచేసి ఎటువంటి తప్పు చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.